తెలంగాణలోని పలు జిల్లాల్లో స్కూళ్లకు రెండు రోజులు సెలవు ప్రకటించబోతున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో విద్యాశాఖ సెలవు ప్రకటించింది. రేపు ఎల్లుండి వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, జనగాం, యాదాద్రి జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ఇస్తున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో రేపు ఎల్లుండి ఒంటిపూట బడులు మాత్రమే ఉంటాయి. భారీ వర్షాల నేపథ్యంలో రేపు ఎల్లుండి ఒంటిపూట బడులు మాత్రమే నిర్వహించాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. బ్రేకింగ్ న్యూస్, భారీ వర్షాల కారణంగా తెలంగాణలోని పలు జిల్లాల్లో స్కూళ్లకు రెండు రోజులు సెలవు ప్రకటించారు. భారీ వర్షాల నేపథ్యంలో సెలవులు ప్రకటించింది విద్యాశాఖ. రేపు ఎల్లుండి వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, జనగాం, యాదాద్రి జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ఇచ్చారు రెండు రోజులు. ఇక జీహెచ్ఎంసీ పరిధిలో రేపు ఎల్లుండి ఒంటిపూట బడులు మాత్రమే ఉండాలి అని ఆదేశించింది విద్యాశాఖ. భారీ వర్షాల నేపథ్యంలో రేపు ఎల్లుండి హైదరాబాద్లో జీహెచ్ఎంసీ పరిధిలో ఒంటిపూట బడులు మాత్రమే ఉంటాయి.